Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ప్రకృతి మనకందరికీ చాలా గొప్ప నైపుణ్యాన్ని ఇచ్చింది. అందులో ఈరోజు ఒక ముఖ్య సంఘటనని మీ అందరికీ తెలియజేయకోరుతున్నాము. పులి, జింక ఈ రెండు జంతువుల్ని తీసుకుంటే పులి గంటకి 50 కిలోమీటర్ల స్పీడ్తో పరిగెత్తగలుగుతుంది, జింక 90 కిలోమీటర్ల స్పీడ్తో పరిగెత్తగలుగుతుంది. కానీ జింక ఓడిపోతోంది. ఎందుకు ఓడిపోతుందంటే జింక సాధు జంతువు, పులి క్రూర జంతువు అవడం వల్ల ఓడిపోవట్లేదు. జింక ఎప్పుడూ తనకి తను వీక్ యానిమల్ గా పరిగణించుకుంటుంది. తనకి ఏ శక్తి లేదు అనుకుంటుంది. తనకి తను 90 కిలోమీటర్ల స్పీడ్తో పరిగెత్తగలుగుతాను అనే దాని యొక్క లోపల శక్తి దాన్ని గ్రహించలేకపోతుంది. దాంతో పులి వెంబడించినప్పుడు అది ఎంత స్పీడ్గా పరిగెత్తినా ఆ పులి బారి నుంచి తప్పించుకోవడానికి 10 సార్లు వెనక్కి తిరిగి చూడడంతో దాని స్పీడ్ తగ్గిపోయి అది పులి బారిన పడి చంపబడుతోంది. అలాగే మనం అందరం కూడా ఈరోజు మనకి ఎంతో శక్తి ఉంది, కానీ ఆ శక్తిని మనం వేరే వారు మనకన్నా చాలా గొప్ప అని, వేరే వారు మనకన్నా చాలా అధికులని ఒక భ్రమలో ఉండి ఆ భ్రమతో జీవిస్తూ మనలో ఉన్న అంతర్శక్తిని మనం గుర్తించలేకపోతున్నాం. కాబట్టి మనందరికీ భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం మన యొక్క యాటిట్యూడ్, మనల్ని మనం గొప్పగా నిర్ణయించుకోవాలి. గొప్ప అంటే ఈగో కాదు, మీలో ఉన్న అంతర్శక్తిని గ్రహించాలి. మనం అందరం అలా గ్రహిద్దాం. అందరం కూడా జింకలాగా మనకున్న శక్తిని ఉపయోగించి పులిబారి నుంచి రక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కానీ మనల్ని మనం వీక్గా అనుకొని పులిబారిన పడకుండా ఉందాం. భగవంతుడిని నమ్ముదాం. అందరం భగవంతుడి ఆశీర్వాదంతో జీవిద్దాం.